అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒకే వంటను మూడు రకాలుగా చూపించాలి అనుకుంటున్నానండి. అదేదో కాదు, pulihora. Pulihora పౌడర్ తయారు చేయడం, instant pulihora powder, pulihora gojju, అలాగే pulihora, ఆ పౌడర్ యూజ్ చేసి pulihora ఎలా తయారు చేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో చూద్దాము. అందుకన్నా ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఈ పులిహోర గొజ్జుతో కానీ ఆ ఇన్స్టెంట్ పులిహోర పొడితో కానీ చేసుకున్న pulihora మామూలు టేస్ట్ ఉండదండి. మనము బయట నుండి కొని తెచ్చుకున్న పౌడర్తో చేసుకున్న దానికన్నా ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుంది. ఇందులో ఏ ప్రిజర్వేటివ్స్ ఉండవు కాబట్టి హ్యాపీగా మనకెంత కావాలంత చేసుకొని తినచ్చు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా గొజ్జు కోసం నేను చూపించినంత చింతపండు వాటర్లో వేసి నానబెట్టుకుందామండి. ఒక బౌల్లో తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకుందాము. ఇది ఒక 600 గ్రామ్స్ రైస్కి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇన్స్టెంట్ పులిహోర పొడి కోసము ఒక 50 గ్రామ్స్ చింతపండు, ఇప్పుడు చూపించా కదండి, అంత చింతపండు తీసుకోండి. ఇంకా కొంచెం ఒక ఉసిరికాయ అంత ఎక్కువే తీసుకోండి. దాన్ని అంతా క్లీన్ చేసుకొని విడివిడి చేసి ప్యాన్లో వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ స్పూన్తోనే కొలతలు చెప్తున్నా. టేబుల్ స్పూన్ అండి, ఇది స్పూన్ కాదు, టేబుల్ స్పూను. దాంతో కొలతలు చెప్తాను. ముందుగా ఆ చింతపండుని కాస్త వేడి చేసుకుందామండి. అలా వేడి చేసి వెచ్చగా అయిన తర్వాత పక్కన పెట్టామంటే అది చల్లగా అయిన తర్వాత మనకు క్రిస్పీగా ఉంటుందండి, పౌడర్ చేసుకోవడానికి బాగుంటుంది. అందుకని అలా చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు ఆ ప్యాన్లో వేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటామండి. చూపించాను కదా, ఆ విధంగా దోరగా వేయించుకోండి, మరి కలర్ మారకూడదండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని అవి కూడా దోరగా వేయించుకుంటామండి. ఎక్కువ వేగితే చేదు వస్తుందని గుర్తుపెట్టుకోండి, దోరగా మాత్రం వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అది కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకుంటాము. అది చిట్పట్లాడిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకుంటాము. మెంతులు, మిరియాలు, ఆవాలు మూడు ఈక్వల్ క్వాంటిటీలో హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాం, అది పక్కన పెట్టుకున్నాం. తరువాత మెంతులు ఎంతైతే తీసుకున్నామో దానికి 4 రెట్లు జీలకర్ర తీసుకుంటాం. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని వేయించుకుంటాం. ఇప్పుడు జీలకర్రకి డబల్ ధనియాలు తీసుకుంటాం. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కాబట్టి 4 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని వేయించుకుంటాం. అన్ని ఇంగ్రీడియంట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా దోరగా వేయించుకోవాలని గుర్తుపెట్టుకోండి. అవి వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక 16 మిరపకాయలు తీసుకున్నానండి, అవి కూడా వేయించుకుందాము.
ఇవి కొంచెము మీడియం కారం ఉంటాయండి, కారం ఎక్కువ ఉండవు, అందుకని నేను అన్నీ తీసుకున్నాను. మీ దగ్గర కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు ఉన్నట్లయితే ధనియాలకు డబుల్ అంటే 8 కానీ 10 కానీ మీ కారాన్ని బట్టి మీరు తీసుకొని అవి కూడా నల్లగా కాకుండా వేయించుకోండి. నేను చూయించిన విధంగా వేయించుకోండి, మార్చొద్దండి. వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అది నల్లవి కానివ్వండి తెల్లవి కానీ వేసుకోండి, నేను నల్లవి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని దాన్ని చిటపట్లాడేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. వేగిన తర్వాత పక్కకు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూను కొబ్బరి తురుము, అంటే ఎండు కొబ్బరి తురుము వేసుకొని అది ఊరికే జస్ట్ లైట్గా వేయించుకుందాం, కలర్ చేంజ్ అవ్వకుండా వేయించుకుందాము. అది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేయించినవన్నీ కూడా ఆయిల్ లేకుండా డ్రైగానే రోస్ట్ చేశానండి. ఎందుకంటే మనం నిలువ ఉంచుతాం కదా, ఆయిల్ స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనం అలాగే వేయించుకుంటేనే బెస్ట్. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము, అలాగే 16 మిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు వేయించి వేసుకుందామండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసాను. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, నేను తర్వాత వేసాను చూపిస్తాను. ముందుగా మిరపకాయలు మాత్రం తీసుకొని వాటిని మనం మిక్సీ పట్టుకుందామండి. ఎందుకంటే తర్వాత అన్నీ వేస్తే మెదగవు, అందుకని అది మెదిగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. నేను అప్పుడే చెప్పాను కదా హాఫ్ స్పూన్ పసుపు అని, అది కూడా వేసి నేను మళ్ళీ మిక్సీ పట్టాను. అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో బెల్లం వేయలేదండి, ఎందుకంటే నేను 2 రకాలు చూపిస్తానని చెప్పాను కదా, అందుకని ఇప్పుడు సగం తీసి పక్కన పెట్టుకుందాం. ప్లేట్లో సగం తీసి పెట్టుకుందాము. ఇది pulihora gojju తయారు చేయడం కోసము. మిక్సీ జార్లో ఉన్న మిగిలిన సగంలో మనం అప్పుడు చింతపండు వేయించి పెట్టుకున్నాం కదా, కాస్త వెచ్చ చేసి ఆ చింతపండు వేసేసి మిక్సీ పట్టుకుందాము. ఇదే కండిషన్లో ఆ బెల్లం వేయండి. నేను మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను, నేను దాంట్లో కలిపాను. మీరు ఒక హాఫ్ స్పూన్ బెల్లము, మీరు ఇంకా ఎక్కువ తినే పరిస్థితి అయితే ఇంకాస్త మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మిక్సీ పట్టుకోండి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే ఇన్స్టంట్ pulihora powder రెడీ. మనం డైరెక్ట్ రైస్లో వేసుకొని తిరబాత పెట్టుకొని అవి వేసుకుంటే అంతే చాలు, ఇన్స్టంట్ పులిహోర పొడి రెడీ. నిజం చెప్తున్నానండి, ఇది చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, మొత్తం ఇల్లంతా ఫ్లేవర్గా ఉందండి. ఎంత స్మెల్ వస్తుందో తినేయాలనిపించేంతగా ఉందండి. ఇప్పుడు తిరవాత పెట్టుకుందామండి వీటి కోసం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక గుప్పెడు వేసుకున్నానండి. అవి కాసేపు వేయించిన తర్వాత మినప్పప్పు శనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. అలాగే జీలకర్ర వేసాను. అవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి రెండే రెండు వేసానండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అల్లం కూడా వేసానండి. అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు అండి, అక్కడ కాస్తే వేసాము, హాఫ్ స్పూన్ వేసాము. ఇప్పుడు ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి వేయించుకొని అవన్నీ మనము తీసి పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు మీకు pulihora gojju చూపిస్తాను అన్నాను కదండి, అందుకోసం. మీరైతే ఇదే కండిషన్లో ఇప్పుడు మనం instant pulihora powder తయారు చేసాం కదా, అది వేసి ఊరికే అలా టాస్ చేసి ఆ రైస్లో కలుపుకొని వేసుకోండి. ఆ pulihora gojju చేయడం కోసం నేను ఆ పెనం తీసి పక్కన పెట్టానండి. అందులోనే వేరుశనగలు ఆ మసాలాలన్నీ తీసి పక్కన పెట్టా, ఎందుకంటే ఆ గొజ్జులో అవి నానితే మెత్తగా అవుతాయి అందుకని. ఇప్పుడు దాంట్లో హాఫ్ తీసుకొని ఈ రైస్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం తిరగబాత పెట్టుకున్నాం కదా పల్లీలు అవన్నీ ఇందులో వేసాను. ఒక హాఫ్ స్పూను instant pulihora powder వేసానండి. కాస్త ఆయిల్ వేస్తున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇది మిక్స్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన pulihora రెడీ అయిపోతుందండి. మనం అప్పుడు సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాము. మీకు టేస్ట్కి తగ్గట్టు మీకు ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆ పౌడర్, ఇన్స్టెంట్ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే మనకు వితిన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఎక్కువ టైం తీసుకోదు. రైస్ రెడీగా ఉంటే లెఫ్ట్ ఓవర్ రైస్ కావచ్చు, అప్పటికప్పుడు చేసుకున్నదైనా కావచ్చు, సూపర్ ఉంటుందండి. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా నేను చెప్పిన మెజర్మెంట్తో చేసుకోండి, సూపర్గా ఉంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు pulihora gojju ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అదే చెప్పాను కదా, ఈ ప్యాన్లో ఉన్నదంతా తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఆ గొజ్జులో నానితే మెత్తగా అయిపోతాయి, మనం తినేటప్పుడు మెత్తగా తగులుతాయి. ఇవైతే లాస్ట్లో వేసుకున్నామంటే క్రిస్పీగా ఉంటుంది, అందుకని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మనము ఇందాక అప్పుడు ఫస్ట్లో చూపించాను కదండి, వాటర్లో నానబెట్టాము చింతపండు. జస్ట్ దాన్ని బాగా నలిపేసి గుజ్జు తీసుకొని అది మాత్రం వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద దాన్ని బాగా ఉడికించుకోవాలండి. చింతపండు వేయనటువంటి pulihora పౌడరు హాఫ్ పార్ట్ మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఈ pulihora gojju కోసం. ఇప్పుడు బెల్లం ముక్క చూపించాను కదండి, అది వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. పులుపును అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకోండి. పుల్లగా ఉండాలి, మరి సప్పగా ఉండకూడదు. పుల్లగా ఉన్న విధంగా మీకు ఐడియా ఉంటుంది కదా, అంత వాటర్ వేసుకొని ఇప్పుడు బెల్లం ముక్క వేసాము. ఆ పౌడర్లో సాల్ట్ కూడా లేదు కాబట్టి ఇప్పుడు దీనికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుందాము. అదే అప్పుడు మనం ఎత్తి పెట్టుకున్నాం కదండి, అది నేను ఎంత వేస్తున్నాను, జస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇది బాగా మిక్స్ చేసుకొని అది చిక్కపడేదాకా ఉంచుకుందామండి. నేను అప్పుడు పౌడర్ చేసినప్పుడు వేసినటువంటి కారం మిరపకాయలేనండి, ఎటువంటి కారం కూడా వేయలేదు, ఎగ్జాక్ట్గా సరిపోయింది. సాల్ట్ మాత్రం టేస్ట్ చూసి ఈ గొజ్జుకు సరిపడా మీరు వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఆ బెల్లం ముక్క చూపించాను కదండి, మీకు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకాస్త వేసుకోండి, అంతే తప్ప ఇంకేం చేంజ్ లేదు.
సూపర్గా ఉందండి. మీరు ఒకసారి చేసుకుంటే మళ్ళీ వదిలిపెట్టకుండా చేసుకుంటారు. ఈ గొజ్జు దాదాపు 1 మంత్ ఆ పైన కూడా ఉంటుందండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ దీనికి డబల్ చేసుకోండి. ఇది మాత్రం ఒక 600 గ్రామ్స్ రైస్కి సరిపోతుందండి. నేను చూపించిన చింతపండు క్వాంటిటీకి, పౌడర్ మసాలా పౌడర్ క్వాంటిటీకి ఒక అర్ధ కేజీ పైన రైస్ మనం చేసుకోవచ్చు. నేను తీసేసాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు కాస్త అన్నము, చల్లార్చుకున్న అన్నము, ఆ తీసి పెట్టిన పల్లీలు అవన్నీ వేసి ఇప్పుడు కలుపుకుందాము. నేను తర్వాత ఏ సాల్ట్ వేయాలి అప్పుడు చూపించిన ఒక హాఫ్ స్పూన్ సాల్టేనండి. అంటే దానికి సరిపడా సాల్ట్ మీకు ఎంత కావాలో అంత గొజ్జులో వేసుకోండి. జస్ట్ కారం అయితే మళ్ళీ వేయలేదండి నేను. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకుందాము. కలుపుకొని టేస్ట్ చూసుకొని ఇన్ కేస్ మీకు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడైనా కూడా వేసుకోండి. కారం అయితే ఎగ్జాక్ట్ సరిపోయిందండి. బెల్లము కారం అవన్నీ మీకు ఉప్పు ఒకటి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన pulihora, గొజ్జుతో చేసినటువంటి pulihora రెడీ. గొజ్జు ఉంటే లెఫ్ట్ ఓవర్ రైస్కైనా చేసుకోవచ్చు, లేదా హాట్ హాట్ రైస్కైనా చేసుకోవచ్చు. నైవేద్యం చేయాలనుకున్న ఆ గొజ్జు వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇందాక ఇన్స్టెంట్ pulihora పొడి చూపించాను కదండి, అది మీరు ఆ శనగ పల్లీలు అవన్నీ వేయించాం కదా, ఆ ఆయిల్లోనే కాసేపు వేసి అట్లా టాస్ చేసి మళ్ళీ రైస్ కలుపుకోండి, బాగుంటుంది. నేను pulihora gojju చేయాలనే ఉద్దేశంతో పక్కన తీసి అలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఆ హాట్ దాంట్లో మనము అట్లా కలపడం వల్ల అన్నీ బాగా కలుస్తాయండి. అంతేనండి. ఇన్స్టంట్ pulihora పొడి రెడీ, pulihora gojju రెడీ, pulihora తయారు. pulihora పొడిని ఇలాంటి కంటైనర్లో వేసి హెయిర్ టైట్ బాటిల్లో వేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే ఫ్లేవర్ పోకుండా మంచి సువాసనతో అలాగే ఉంటుందండి. గొజ్జును కూడా అలాంటి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం వాడుకోవచ్చు. మనం కావాలన్నప్పుడు చేసుకోవచ్చు. దాని ఫ్లేవర్స్ బయట పోకుండా ఉంటుంది. బాగా లిడ్ బాగా టైట్గా ఉండే ఒక బాటిల్లో వేసి మనం భద్రపరుచుకుంటే 1 మంత్ 2 మంత్ వరకు అయినా కూడా బాగుంటుందండి, ఏమీ చెడిపోదు. అంతేనండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం Sai Sujatha Bv ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much. Me Sujatha Bv.